హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న నెల్లూరుకి వెళ్ళి గుడ్డలు తీసుకొచ్చాను అనమాట. షాపింగ్కి వెళ్ళి అవి చూపిస్తాను, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. మొన్న గుడ్డలు తీసుకొచ్చి నెల్లూరుకి వెళ్ళి పెళ్ళి గుడ్డలు అవి. పెళ్ళికి వెళ్ళాలి వచ్చే నెలలో తొమ్మిదో తేదీ, అందుకని. చీర
బాగుంది కదా,
బాగుంది.
ఇది వాళ్ళు పెట్టింది అనమాట ఈ చీర.
నువ్వు తెచ్చుకుంది?
నేను తెచ్చుకుంది ఉంది, ఆ చీర నాకు లేదని. ఇది నేను తెచ్చుకున్న చీర అయితే
ఇది తెచ్చి నాలుగు రోజులు అవుతుంది, ఇప్పుడు పెడుతున్నా వీడియో. మొన్నంతా పనికి వెళ్తున్నా లేక నేను
ఇది నేను తెచ్చుకున్న చీర.
అయ్యింది.
టిక్ టిక్.
ఈ షర్ట్లు అయితే నాయి,
ఈ షర్ట్ అయితే మా ఆయన కోసం తీసుకొచ్చాను.
అది ఇదొకటి ఇదొకటి అంతే.
ఈ తీసుకొచ్చింది ఆర్ఎస్ బ్రదర్స్.
ఆర్ఎస్ బ్రదర్స్లో ఇవి తీసుకొచ్చింది ఆ రోజు.
దీన్ని అయితే కుట్టాలి, దీనికైతే ఫాల్స్ అయితే కుట్టాలి నేను. దీనికి దీనికైతే ఫాల్స్ అయితే కుట్టేద్దాం మనం. నేనైతే ఫాల్స్ అయితే కుడుతున్నాను నా చీరకేను, పెళ్లి చీరకి ఫాల్స్ అయితే కుడతా ఉన్నాను. మా అన్న పెళ్ళికి శారీ ఇది, చూపిస్తాను వీడియోలో.
దారం ఇరుక్కోపోయింది కంట్లో. అదే చూపి అంత మిషన్ కొడుతాను ఇలా అప్పుడు ఇరుక్కోపోయిందా? వచ్చేసిందా?
వచ్చేసింది.
ఇక్కడ చూడండి అట్నే తాటికాయలు ఈ చెట్టుకి. మా ఊరు సైడ్ తాటికాయలు ఎక్కువ ఎక్కువ ఉంటాయి. అమ్మ అయితే నీళ్ళు కొడతా ఉందాడా బయట. చెట్లకి నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు కొడతా ఉంది. ఆ పైప్ పెట్టచ్చు కదా.
బయట చెట్లకు నీళ్ళు పోస్తుంది.
Yeah.